హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఇక ఇప్పుడు వచ్చేసి ఒక మంచి వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్లవర్స్ ఇప్పుడు మీకు చూపించేదైతే. ఇప్పుడు టైం వచ్చేసి 11 కూడా అయిపోయింది. ఇంకా ఈ 11 అయిపోయినాక కూడా ఇప్పుడు గార్డెన్లో ఏం చేస్తున్నారు అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అంటే గార్డెన్ చేసే వాళ్ళకి, టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకి, అందులోనూ డ్రాగన్ ఫ్రూట్స్ పండించే వాళ్ళకి చాలామందికి అయితే ఈ ఫ్లవర్స్ గురించి తెలిసే ఉంటుంది. ఇక కొత్తగా పండించుకునే వాళ్ళ కోసమని నార్మల్గా షేర్ చేస్తున్నాను. ఇంకా అంతేకాదు, ఈ ఫ్లవర్స్ని చూపిస్తూ నాకు కలిగే ఆనందాన్ని కూడా పంచుకోవాలనిపించింది. ముఖ్యంగా దాని గురించి అయితే ఇప్పుడు నేను అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఎంత చక్కగా వచ్చాయి అసలు. ఈ ఫ్లవర్స్ని చూస్తుంటే అయితే ఎంతో మనసుకి చాలా, ఇంత నైట్ అయినా సరే వచ్చి వీటిని చూస్తుంటే ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. అసలు మన ప్రకృతి అంటే ఎంత విచిత్రంగా ఈ సృష్టి, ఈ ప్రకృతి, ఈ పువ్వులు కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే అసలు చెప్పలేని భావన అయితే కలుగుతుంది. ఇంకా వీటికి పాలినేషన్ చేస్తే మంచిగా పెద్దగా వస్తాయి, ఇంకా కాయలు కూడా నిలబడతాయి అంటారు కాబట్టి, అంటే నేను ఇప్పుడైతే పాలినేషన్ చేస్తున్నా, ఎప్పుడైనా ఒకసారి వీలైనప్పుడు చేస్తాను. ఇప్పుడు అందుతున్నాయి, ఇంకా అందుతున్నాయి అని అంటే ఇవి చాలా కిందికే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక సన్నటి చెక్క లాంటి దానికి ఒక తాడు కట్టి దాంతో చేస్తుంటే, ఇంకా ఆల్రెడీ దీనికైతే ఇక్కడ నేను ఒక బ్రష్ పెట్టేస్తాను పాలినేషన్ కోసం అని. ఇప్పుడు అది కనిపించలేదు. ఇక ఇప్పుడు దీంతో చేస్తుంటే అదేమో దానికే చిక్కుకున్నట్టుగా అవుతుంది. అయినా పర్వాలేదులే అనేసి కొద్దిగా జస్ట్ అట్లా అయితే పాలినేషన్ అవుతుంది కదా అని చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూడడానికైతే అసలు చెప్పడానికి వీలు లేకుండా ఉంది ఈ సీన్ అంతా కూడా. ఈ ఫ్లవర్స్ అయితే ఎంత పెద్దగా వస్తాయి అంటే అసలు నేను ఎప్పుడు కూడా చూడలేదు ఇంత పెద్ద ఫ్లవర్స్ని. ఈ టెర్రస్ గార్డెన్ పుణ్యమా అనేసి ఈ ఫ్లవర్స్ అన్నీ చూడగలుగుతున్నాను. ఇంకా ఫ్రూట్స్ కూడా మంచిగా ఎంజాయ్ చేయగలుగుతున్నాము. ఇక మరి పాలినేషన్ అవసరమా అంటే, మేము యూఎస్లో ఉన్నప్పుడైతే మీకు వచ్చినాక కొన్ని ఫ్రూట్స్ చూపించాను కదా, ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఒకే ప్లాంట్కి పెద్ద పెద్ద సైజులో అన్నీ ఒకే సైజులో మంచిగా 4 ఫ్రూట్స్ అయితే చూపించాను కదా. అప్పుడైతే మరి మంచిగా వచ్చాయి. కాకపోతే మరి అది సాయిల్ మిక్స్ వల్లనో లేకపోతే బలం వల్ల మరి అట్లా వస్తాయో నాకు కూడా ఇంతవరకు కరెక్ట్గా అయితే అర్థం కాలేదు. కాకపోతే ఛాన్స్ ఉన్నప్పుడు మనకు వీలున్నప్పుడల్లా ఇట్లా పాలినేషన్ చేస్తే పెద్ద ప్రాబ్లం ఏం కాదు కదా అనేసి, అందులో కష్టమేం లేదు కదా, జస్ట్ ఇట్లా రావడము, ఆ ఫ్లవర్స్ని చూసి. ఈ నైట్ అయితే గార్డెన్ వర్క్ ఏం చెయ్యం కాబట్టి వీటిని స్పెషల్గా వీటిని చూడడానికనే వచ్చాను. ఇంకా అందు గురించి అని ఇందులో పుప్పొడి అయితే ఇక్కడ ఈ మీకు ఈ చెక్కకు చూపిస్తున్నాను కదా, చాలా పుప్పొడి ఉంటుంది. ఇంకా జస్ట్ ఏం లేదు, ఇట్లా కదిలించి వెళ్తున్నాను అంతే. ఇక మార్నింగ్ అయితే వచ్చి చూస్తే అసలు నైట్ ఒక అద్భుతంగా ఏదో అనిపించింది. ఇంకా ఇప్పుడు మార్నింగ్ రాగానే అసలు గార్డెన్లో ఎప్పుడైనా సరే ఇట్లా నేను అడుగు పెట్టగానే మనకి ఏ ఫ్లవర్స్ కనిపిస్తే ఆ ఫ్లవర్స్ని పట్టుకొని వాటితో మంచిగా ఏదో ముచ్చట పెడుతున్నట్టుగా గుడ్ మార్నింగ్ చెప్పడము ఏదో ఒకటి అట్లా అనుకుంటూ ఉంటాము. ఇంకా నైట్ వర్షం పడ్డది కాబట్టి అన్ని ఫ్లవర్స్ పైన కూడా వాన చినుకులు ఉన్నాయి, వాటర్ అయితే ఉన్నాయి. ఇక ఒక్కసారి అన్నీ కూడా ఈరోజు ఏ రోజు అంటే డైలీ చూస్తూనే ఉంటాము, పొద్దున్న సాయంత్రము నేనైతే చెక్ చేస్తూనే ఉంటా. అయినా కూడా మళ్ళీ ఒకసారి ప్రతి ప్లాంట్ని కూడా దీనికి పువ్వు ఎట్లా వచ్చింది, దీనికి కాయలు ఎట్లా వచ్చాయి అని చెక్ చేసుకోవడము. మరి అందరు గార్డెనర్స్కి అట్లాగే ఉంటుందో లేకపోతే కొంతమందికి అలా ఉంటుందో కరెక్ట్గా అయితే తెలియదు. ఎందుకంటే నాకైతే ప్రతిరోజు కూడా ఇట్లా ప్రతి ఆకుని, కొమ్మని, పువ్వుని ఇట్లా పట్టుకోవడము, అన్నీ చెక్ చేయడము అదొక సంతోషం అంతే. ఇదంతా కూడా మంచిగా అనిపిస్తుంది. మనం ప్రకృతిలో మమేకం అవడం అంటారు కదా, అట్లా అనిపిస్తుంది. ఇంకా వీటితోటే ఈ పచ్చదనంలో ఉండడము, ఇవన్నీ చూడడం కూడా ఫస్ట్ ఫస్ట్ గార్డెన్ వర్క్ అయితే చాలా హార్డే అండి. ఏదో మనం ఇట్లా అన్నీ ఎంజాయ్ చేస్తామని చెప్పట్లేదు నేను. ఇంకా రాగానే ఇంకా తర్వాత పని అయితే బాగానే ఉంటుంది. ఇంకా కాకపోతే జస్ట్ కొద్దిసేపు ఒక 10 minutes వాటితో మంచిగా ఆనందంగా గడిపాక నెక్స్ట్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక నైట్ పాలినేషన్ చేసినాక ఇప్పుడు ఇది మార్నింగ్ చూపిస్తున్నా. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, బర్డ్స్ మీకు ఇక్కడ కనిపిస్తున్నాయో లేదో అని కాస్త చెయ్యి అడ్డం పెట్టి చూపిస్తున్నాను. ఇంకా మరి ఈ బర్డ్స్ కూడా అన్నీ ఎంతవరకు నిలబడతాయో చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు నైట్ అయితే 4 ఫ్లవర్స్ పాలినేషన్ అయింది. ఇంకా ఒక 2 ఫ్లవర్స్ వరకు అక్కడ మీకు కనిపిస్తున్నాయి. ఆ 2 కూడా మంచిగా పెద్దగా అవుతున్నాయి. అవి కూడా ఎక్కువ అయినాయి కాబట్టి మరి ఎంతవరకు మిగతావి నిలుస్తాయో తెలియదు. ఇక మళ్ళీ ఒకసారి నైటు చాలా ఎక్కువగా వర్షం పడ్డది, మళ్ళీ ఏమన్నా అయినాయా ఫ్లవర్స్ అని కూడా చూసాను. ఏం లేదు, అంత బాగానే ఉంది. కాకపోతే ఏదైనా కంపోస్ట్ ఇచ్చుకోవాలంటేనే ప్రతిసారి నేను అబ్బా ఈ బకెట్ చిన్నగా ఉంది, దీంట్లో కంపోస్ట్ ఎక్కువ ఇయ్యలేకపోతున్నాను అని ఊరికే అనుకుంటూ ఉంటాను. కాకపోతే ఇప్పుడు సీజన్ అయిపోయినాకైతే కంపల్సరీ దీన్ని మళ్ళీ రీపాట్ చేయాలి పెద్ద దాంట్లోకి. ఆల్రెడీ ఇక్కడ నేను బనానా పెట్టాను, అవన్నీ కూడా మంచిగా డీకంపోజ్ అయిపోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఎగ్షెల్స్ పౌడరు అదంతా కూడా ఇచ్చాను కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మరి క్రాప్ మంచిగానే వస్తాయి, అన్ని ఫ్రూట్స్ కూడా పెద్ద సైజులో వస్తాయని అనుకుంటున్నాను. ఇక ఇదంతా చూసాక కొమ్మ కొమ్మని ఇట్లా డైలీ చెక్ చేస్తూ ఉంటాను, ఎక్కడైనా బర్డ్స్ కనిపిస్తాయేమో అని. ఇక పక్కనే మునగ మొక్క ఉంది, ఇంకా దీన్ని కూడా రోజు చూస్తూ ఉంటా. ఎందుకంటే డైలీ నేను కంపల్సరీ ఒక 2 కొమ్మలైనా తెంపుకొని వెళ్తాను, ఎప్పటి అప్పుడు తాజాగా ఉంటాయని. ఇక్కడ చూస్తే మనకు మంచిగా ఇప్పుడైతే దీనికి కూడా అంతా ఫ్లవరింగ్ మీద ఉంది మునగ మొక్క మొత్తము. ఇక ఇక్కడైతే మొత్తం వర్షం పడ్డది కదా, అందుకోసమని తూనీగలు ఇవన్నీ కూడా ఆకాశంలో అసలు ఎన్ని వందల కొద్దీ ఉన్నాయి. ఇంకా కెమెరాలో చూస్తుంటే సరిగా కనిపించట్లేదు, కొన్ని అట్లా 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 తిరుగుతున్నట్టుగా కనిపిస్తున్నాయి.
ఇక పైకి పొద్దున్న పొద్దున్నే వచ్చేసామనుకోండి, మంచిగా పక్షుల కిలకిలలు, పక్షుల అరవడాలు, ఇంకా సీతాకోక చిలుకలు, ఈ తూనీగలు అవన్నీ కూడా మంచిగా అనిపిస్తాయి పొద్దునైతే. అంటే డైలీ అంతా కూడా పక్షులు ఉంటాయి, కాకపోతే ఇంకా మార్నింగ్ అదంతా కూడా వేరేగా ఉంటుంది కాబట్టి చక్కగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ కూడా ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ని ఒకసారి చెక్ చేస్తున్నా ఎట్లా ఉందని. దీనికి కూడా బర్డ్స్ స్టార్ట్ అయ్యాయి మళ్ళీ. ఇక మరి దీనికి కూడా ఎంతవరకు నిలబడతాయి, ఫ్రూట్స్ ఎట్లా వస్తాయి, మరి ముందు మంచిగా వచ్చాయి, ఇప్పుడు కూడా మనం అన్ని పోషకాలు ఇచ్చుకుంటే ఈ బర్డ్స్ నిలబడి మంచిగా చక్కగా పెద్ద సైజులో వస్తాయని అనుకుంటున్నాను. మళ్ళీ కూడా వీడియో అంతా కూడా షేర్ చేస్తూనే ఉంటాను. ఇక ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుంటే హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ గార్డెన్ వర్క్ అయితే కష్టమే ఉంటుంది కదా, అదంతా చేసుకోవడానికి మంచి ఎనర్జీ అయితే వచ్చిందని అనుకుంటాను నేను. ఇక ఈ రోజుకైతే సింపుల్గా ఇంతేనండి వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా టెర్రస్ గార్డెన్ చేస్తూ ఉంటే తప్పకుండా నా వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇక మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.